అన్న ఉస్మానియా యూనివర్సిటీ నుంచి పోరాడినాం తెలంగాణ స్టేట్ కావాలని, ఇల్లు కొనుక్కొని ఇక్కడికి వచ్చా. నాకు ఇట్లా ఇబ్బంది పెడితే ఈ తెలంగాణ వచ్చిన తర్వాత ఇట్లా సతాయిస్తారంటే నాకు నేను ఒప్పుకోను సార్. ఏమన్నా కానీ ఈ రేవంత్ రెడ్డికి అసలు సీట్లు రాలేదు, దక్కలేదు హైదరాబాద్ నుంచి అని పగదీస్తున్నాడు వీడు. ఈ నా కొడుకుని తెలంగాణ నుంచి తరిమి కొట్టాలి సార్. ఉస్మానియా యూనివర్సిటీ నుంచి పోరాటం జరిగినప్పుడు నేను సాధిస్తు నేను ఉన్నా, ప్లస్ మా ఫ్రెండ్స్ లో చాలా మంది చనిపోయారు సార్ ఆ పోరాటంలో. ఎందుకేనా సార్ తెలంగాణ తెచ్చుకుంది మనము? ఎందుకు మనం ఇంత పోరాడింది? ఇది వచ్చేసి ఎక్కడి నుంచి వచ్చేసి సీట్లు గెలిచేసి సీఎం నేను గీతలు గీస్తాను సార్. ఒఫిషియల్ మ్యాప్ పైన మనం గీత గీసినాం, తెలంగాణ సపరేట్ చేసినాం. ఈడు ఎవరు సార్ గూగుల్ మ్యాప్ పైన గీతలు గీసుకుంటా? మనం గీసినాం సార్, టీఆర్ఎస్ పార్టీ మనం గీసినాం, మనం గీసినాం.
రైట్ అన్న, thank you. Right అన్న, అరే మాట్లాడినావు కదనే.
సార్ ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ సార్, పెద్దలకు అందరికీ నమస్కారం సార్.